సీజన్లో ఒడిచిపట్టుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఒక్కరోజు కృష్ణానది దిగువన బంగాళాఖాతంలో కలిసేటువంటి నీళ్లు ఒక్కరోజు సగటున తీసుకుంటే దాదాపు ఆ నీళ్లతోన పాలమూరు పచ్చబడుతుంది మరోసారి ఈ సీజన్కు, ఒక్కరోజు నీళ్లు. కానీ ఎందుకు పంపులు నడుపుతలేరు మరి? అంటే రాజకీయ కక్షతోన kcr ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు యొక్క ఫలితము ప్రజలకు కనిపించొద్దని దురుద్దేశపూర్వకంగా ఆ పంపులను నడపకుండా మీ సర్కారు ఏర్పడింది డిసెంబర్లో 7వ తారీఖు, ఇవాళకి 8 నెలలు పూర్తయిపోయింది, 9 నెలల్లోకే ఎంటర్ అయినాం. 8 నెలలు పూర్తయింది కదా, అయిందా కాలేదా? మరి 8 నెలలు పూర్తయితే ఒకవేళ అందులో ఏమన్నా నార్లాపూర్ టు వట్టెం వచ్చేటువంటి ఆ మధ్యలో కెనాల్ సిస్టంలో ఎక్కడైనా చిన్న చిన్న పనులు మిగిలి ఉంటే అది మీరు కంప్లీట్ చేసి ఉండొచ్చు ఈ టైంలో. 8 నెలల కాలం చాలా పెద్ద సమయం, ఎందుకు చేయలేదు? సిస్టమ్ను రెడీగా పెట్టుకొని, ఆపరేషన్ల కోసం రెడీగా పెట్టుకొని ఎందుకు వాడట్లేదు? మొన్నటిదాకా కాళేశ్వరం ఒక విఫల ప్రయత్నం అని చెప్పి చాలా ప్రయత్నం చేశారు, విఫలం అని చెప్పడానికి చాలా ప్రయత్నం చేశారు. ఎక్కడ దిక్కులేక రైతాంగం నుంచి వచ్చినటువంటి ఆగ్రహ జ్వాలని చూసి అలా కాళేశ్వరం పంపులను స్టార్ట్ చేసిండ్రు. మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ అన్నింటినీ నింపేటువంటి దానికి శ్రీకారం చుడుతున్నారు. ఇది చెప్పిందే కదా. కానీ ఇలా పాలమూరులో కూడా సేమ్ అదే చేస్తున్నారు. పాలమూరులో మీరు నెపం పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి మౌనంగా ఉంటున్నారు, నీళ్ళు ఇవ్వకుండా మౌనంగా ఉంటున్నారు. సిస్టమ్ అంతా రెడీగా ఉన్నదాన్ని వాడుకోకపోవడం అనేది ఎంత తెలివి తక్కువతనమో రాష్ట్ర రైతాంగం గమనించాలని చెప్పి నేను కోరుతాను. ఒక పాలమూరు రైతులే కాదు, అరే ఈ నీటి కోసమే కదా మనం గోసపడ్డది, ఈ నీళ్లు లేకనే కదా telagana ఆగమైంది, ఈ సాగునీళ్లు లేకనే కదా telagana ఎడారి బతుకులైంది, వలసల బతుకులైంది. ఇది మేము చెప్పి మేము ఒక్కరని చెప్పి చెప్పిందే కాదు కదా, telagana సమాజం నినదించింది ఈ విషయాలన్నింటి మీద ఆక్రోశంతోన. చివరికి మీరు కూడా దిక్కులేని పరిస్థితులలో, విధి లేని పరిస్థితులలో ఆనాడు ఉండేటువంటి telagana కాంగ్రెస్ పార్టీ కూడా శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చినటువంటి రిపోర్ట్లో మీరు కూడా సమైక్య రాష్ట్రంలో ఉన్న కారణంగానే పాలమూరు లాంటి జిల్లాలు ఎడారులు అవుతున్నాయని చెప్పి మీ రిపోర్ట్లలో రాసిచ్చినారు. మీరు రాసిచ్చిందే నేను రెఫర్ చేసేది. మీరు ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ మిగతా వాళ్ళు కానీ కొంతమంది మంత్రులు కానీ తెలియకపోతే ఆ రిపోర్ట్ తెప్పించుకొని చూసుకోండి. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ఏం రాసిచ్చిందో 2010లో.
అంటే పాలమూరు ముఖ చిత్రం అనేది తెలుసు. మనం మాట్లాడితే దక్షిణ telagana, మా దక్షిణ telagana ప్రాజెక్టుల మీద kcr చిత్తశుద్ధి లేదని ఆనాడు మాట్లాడారు కదా. మరి మీరు చిత్తశుద్ధి లేకనే kcr సొంత నిధులతోన, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోన, కాంగ్రెస్ తెలుగుదేశం లాంటి పార్టీలు అనేక రకాల కేసులు వేసి ఆటంకాలు కల్పిస్తే కూడా, కేంద్రం నీటి వాటా తేల్చకపోయినా కూడా ధైర్యం చేసి సాహసం చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును 2015 జూన్ 11వ తారీఖు నాడు శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడితే ఊర